ఒకరోజు దేవుడు అబ్రాహాం దగ్గరికి వచ్చి, అయ్యా నేను నీకు కేడముగా ఉన్నాను, నీ బహుమానాన్ని అత్యధికం చేస్తాను అని అంటే అబ్రాహాం బాధపడుతూ, ప్రభువా నాకు ఎన్ని ఇచ్చినా ప్రయోజనం ఏంటి, ఎంతగా నన్ను ఆశీర్వదించిన ప్రయోజనం ఏంటి, నాకు సంతానము లేదు కదా, ఈ ఆస్తిని అనుభవించడానికి నాకు వారసుడు లేదు కదా, దమస్కు ఎలియాజరే కదా నా ఆస్తి అంతటికి వారసుడు. అసలు పనివానికి ఎవరైనా వారసులుగా స్వీకరిస్తాడండి పనివాడిని? ఏమండి, నా వారసుడు అని ఎవరైనా చెప్పుకుంటారా పనివాడి గురించి? చెప్పుకోరు. కానీ అబ్రాహాము ఎలియాజర్ గురించి చెప్తూ ఉన్నాడు, ఎలియాజరే కదా నా ఆస్తి అంతటికి వారసుడు అని. అంటే అబ్రాహాము దగ్గర ఎలియాజరు ఎంత నమ్మకంగా ఉంటే అంత ఆశీర్వాదం ఎలియాజరు పొందుకొని ఉంటాడు. ఆలోచన చేయండి ప్రియులారా, మనము కూడా అంతే. దేవుని దగ్గర మనం ఎంత నమ్మకంగా మనం జీవిస్తాము, దేవుని దగ్గర మనం ఎంత నమ్మకస్తులముగా మనము ఉంటామో అంతగానే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనల్ని ఆయన వారసులుగా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. అబ్రాహాము దగ్గర ఎంతోమంది పనివారు ఉన్నప్పటికీ ఎలియాజర్నే తన ఆస్తి అంతటికి వారసునిగా చేశాడు అబ్రాహాము.